వెరీ వెరీ హ్యాపీ టు హియర్ మీ ఎనర్జీ మామూలుగా లేదు జాగ్రత్తగా ఒక్కసారి స్టేజ్ ఉన్న ప్రతి మొహాన్ని జాగ్రత్తగా చూడండి వీళ్ళందరినీ డ్రీమర్స్ అంటారు అంటే కలగంటమే కాదు ఆ డ్రీమ్స్ ని రినిజంట్ చేయడమే కాదు ఆ డ్రీమ్స్ తో సక్సెస్ కొట్టి చూపించారు అండ్ అచీవర్స్గా మారారు ప్రతి మనిషి పేరు పేరున మొహమొహన చూడండి ప్రతి మనిషి అలా కొట్టినోళ్ళారు ఐఎమ్ రియలీ రియలీ జస్ట్ హ్యాపీ టు బీ ఆన్ దిస్ స్టేజ్ ఫస్ట్ నాకు అంటే నాకు సుహాస్ అంటే కొంచెం ఎమోషనల్ సో ఫస్ట్ సుహాస్ గురించి నా ఫీలింగ్స్ చెప్పేస్తాను సుహాస్ ఇట్లా వస్తాను తిను గైస్ జాగ్రత్త చూడండి వన్స్ ఇన్ అ జనరేషన్ టాలెంట్ తను ఓకేనా మనం ఎప్పుడైనా ఎవరైనా అప్కమింగ్ ఉంటే మనం ఒక చిన్న కంపారిజన్ ఒక పొందను వెతుక్కుంటాం కదా అరే ఇతను ఎలా అవ్వచ్చు ఓ విజయ్ సేతుపరిచవచ్చు నానాపటేకర్ లాంటి వాయిస్ ఉంది ఇది ఉంది అది ఉంది అన్నీ మానుకుంటాం కదా అది కాదు గైస్ ఎందుకంటే ఇలాంటి టాలెంట్స్ ఏంటంటే వాళ్ళు రేపు సచిన్ టెండూల్కర్ అయ్యే రకాలన్నమాట వాళ్ళు ఏంటంటే వాళ్ళు ఎంత పైకి ఎదుగుతారో మనకు అసలు గేజ్ చేయలేము సో సుహాస్ ఇవాళ నువ్వు నన్ను పిలిచే నేను వచ్చాను రేపు నా ఆడియలెన్స్కి నేను నేను పిలుస్తాను కావాలి ఎందుకంటే హిస్ టాలెంట్ ఈస్ వర్త్ దట్ నేను తన ఛాయ్ బిస్కెట్ వీడియోస్ చేస్తున్నప్పటి నుంచి అనురాగ్ శరత్ పరిచయం చేసినప్పటి నుంచి నేను చూస్తున్నాను సో హాస్ ఐఎమ్ కంప్లీట్లీ అ ఫ్యాన్ ఆఫ్ యువర్ టాలెంట్ సరణి గారు యాక్చువల్లీ ఐఎమ్ రైటింగ్ అ రోల్ ఫర్ యూ ఇన్ వన్ ఆఫ్ మై నెక్స్ట్ ఫిల్మ్స్ సో మీరు ఓకే అండ్ ఐ లవ్ టు పిచ్ ఇట్ యూ సూన్ యూ సచ్ లవ్లీ లవ్లీ టాలెంట్ జెనీన్గా చెప్తాను అండి స్టేజ్ ఉంది మాటలు కదా నిజంగా గారు పర్సనల్లీ నేను ఫ్యాన్ మీకు నాకు మీ మూవీస్ కానీ మీ పర్ఫార్మెన్స్ కానీ నాకు చాలా ఇష్టం నేను మా హస్బెండ్ తోని కూడా చెప్తూ ఉంటాను బాగుంటారు బాగా చేస్తారు అని సో మీరు మూవీలో నేను మీకు ఇవ్వడం కదా మీరు ప్లీజ్ ప్లీజ్ మీ మూవీలో నాకు క్యారెక్టర్ ఇవ్వండి ఐల్ బి రెడీ తప్పు కూడా అండి తప్పు కూడా వన్ రౌండ్ కానీ ఏమమాట కామాట ఈ కొత్త అమ్మాయి శివాని కూడా ఏం తగ్గలేదు అసలు ఏంటి వీళ్ళిద్దరు పర్ఫార్మర్లా నేను పర్ఫార్మెన్స్ చూపిస్తాను లెవెల్ తన ముందుకొచ్చి ఎక్స్ప్రెషన్స్ ఎస్పెషల్లీ ఆ జుత్తు పట్టుకునే సీన్ బాగుంది అండ్ ఈ అబ్బాయి నితిన్ కదా నితిన్ తెలుగు మరి నేర్చుకొని నాకు నిజంగా తెలియలేదు వీళ్ళందరూ ఆ తెలుగు రాకపోయినా తెలుగు రాకపోయినా అని చెప్తున్నా తెలుగు బాగానే మాడతాడు కదా నేను అనుకుంటున్నాను అంత బాగా మాట్లాడే స్టేజ్ మీద సినిమా కూడా కొమ్మేసేవట ఫంటాస్టికే కంగ్రాచులేషన్స్ టు పీకే ఆన్ కటింగ్ సచ్ ఎ వండర్ఫుల్ ట్రీలు పీకే మేజర్ సినిమాకి ఆన్లైన్ ఎడిటర్గా వచ్చి మెయిన్ ఎడిటర్గా మారాడండి తన టాలెంట్ చూసి మేము మార్చాము గూఢచారి టూ ఎడిటర్ తనే డెకాట్ ఎడిటర్ తనే సోనీ పిక్చర్స్ తన టాలెంట్ చూసి అర్జెంట్గా బాంబే వచ్చి అని రిక్వెస్ట్ చేస్తే నెలకు ఐదు లక్షలు ఇస్తాం రావంటే అవసరం లేదు నాకు నా పేరు కావాలని చెప్పి ఇక్కడ ఉండిపోయాడు సార్ ఇవన్నీ నిజాలు ఏవి అబద్ధాలు కాదు వెరీ హ్యాపీ టు బి ఆల్సో బి అసోసియేటెడ్ ఇదంతా మా చిన్న ఫ్యామిలీ అండి అనుకోవద్దు అనిల్ డాక్టర్ అనిల్ ఇక్కడ పొలిమేర డైరెక్టర్ హీ వాజ్ ఎన్ ఏడీ ఆన్ మై ఫిల్మ్ కానీ మా అందరికన్నా వెల్ టు డూ సక్సెస్ఫుల్ డెంటిస్ట్ అప్పట్లో మమ్మల్ని పోషించేవాడు ఆ టైంలో ఐఎమ్ సో హ్యాపీ దట్ ఈస్ సచ్ ఎ సక్సెస్ఫుల్ డైరెక్టర్ టుడే అండ్ కమింగ్ టు ద లెజెండరీ గీత ఆర్ట్స్ ఫ్యామిలీ ఐఎమ్ సో హ్యాపీ టు బి స్టాండింగ్ అలాంగ్ సైడ్ దమ్ బనివాస్ గారు నన్ను ఎగ్జాంపుల్గా చెప్తా అన్నారు ఎస్కేన్ గారు జీ టూ జీఏ టూ అన్నారు ధీరజ్ గారు ఏమో నేనంటే చాలా ఇష్టం అంటున్నారు కానీ వీళ్ళందరు నాకు సినిమా గురించి అయితే ఫోన్ చేయలేదండి సో ఈ జీ టూ హీరో త్వరలో జీఏ టూలో ఒక సినిమా చేయాలని కోరుకుంటున్నాను వంశీ గారికి ట్రై చేశాను సార్ మహేంద్ర గారు మీరు టూ ఇయర్స్ బిజీ అన్నారు అదర్వైజ్ వీ ఆర్ ప్లే ప్రివిలేజ్ అండ్ ఆనంద్ ఫిఫ్ డ్రైవ్ అండ్ యునో వంశీ గారు అండ్ ధీరజ్ గారు దెర్ లవ్లీ లవ్లీ పీపుల్ నాతో చాలా స్వీట్గా నన్ను కార్ నుంచి ఇక్కడి దాకా అక్కడ ఇలా ఎత్తుకొని వచ్చారు డైరెక్ట్గా ధీరజ్ యాక్చువల్గా నేను హీరోలో ఉంటాడు నేను ఎందుకు ప్రొడ్యూసర్గా మారే నాకు తెలియదు యూ డిడ్ హీరో అదే అనుకున్న హీరోలా ఉన్నాడు అండి బట్ లవ్లీ లవ్లీ గెస్ దే ఆర్ ఆల్ అచీవ్